కోసమే అలా నటి
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్కి సంబంధించి, ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు లైఫ్కి సంబంధించిన ఒక టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేశవ బావ గారి మాటకి
అలాగే నేను చేస్తున్న వీడియోలన్నీ కూడా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
ఇప్పుడు కేశవ బావ గారు
ఓకేనండి. మీరు నా ఛానల్ ఓపెన్ చేసి ఇలాగ ప్లేలిస్ట్లోకి వెళ్ళిపోతే చక్కగా మీకు ఎవరికి ఏ టాపిక్ కావాలంటే దాని మీద చక్కగా వీడియో అనేది అవైలబుల్గా ఉంటుంది.
ఇంజనీర్
అలాగే
ఆ కుటుంబం ఎటు వెళ్ళాలి?
మీ అందరికీ నేను ఏపీపీఎస్సి గ్రూప్ టూ కేవలం నలభై మార్కులకు చదివితే గ్రూప్ టూ ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వచ్చు అని చెప్పాను కదా. ఆ వీడియో కూడా నేను తప్పకుండా ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు ముందు, ఒక మూడు రోజుల ముందు తప్పకుండా ఆ వీడియో కూడా చేస్తాను. సో ఇక ఆలస్యం చేయకుండా మనం
మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టారు.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
పెళ్లి జరగ
ఇప్పుడు అందరికీ కూడా చాలా చాలా మంచి అవకాశం వచ్చింది ఫ్రెండ్.
ముక్కలు చెయ్యాలి.
దాదాపు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదో తారీఖుని మంచి అనౌన్స్మెంట్ వచ్చింది.
ఆయనే కేశవబాబు గారి
చక్కగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఏపీ సెట్ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అయింది ఫ్రెండ్. ఈ ఏపీ సెట్ నోటిఫికేషన్ వల్ల చక్కగా ఇది క్వాలిఫై అవ్వడం వల్ల అటు పిహెచ్డి చేయొచ్చు ఆంధ్ర యూనివర్సిటీలోని,
తెలివిగా చేసింది.
అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏ యూనివర్సిటీలో అయినా సరే. అయితే ఏపీ సెట్ అనే ఎగ్జామ్ అనేటువంటిది ఈ యొక్క ఆంధ్ర యూనివర్సిటీ నిర్వహిస్తున్నది.
వాడుకుని శాశ్వతంగా జైల్లోనే ఉండేలా
ఓకేనండి. ఈ నోటిఫికేషన్ తాలూకా వివరాలన్నీ కూడా మనం ఒక్కొక్కటి కూడా చూద్దాం. ఓకేనండి. ఫస్ట్ నోటిఫికేషన్ చూద్దాం.
అందరికీ మంచి చేస్తాను. ఏం చేసేది? నీ తల
ఇంపార్టెంట్ డేట్స్ ఏంటంటే ముందు మనం చూద్దాం. A P SET notification tenth February two thousand twenty four అంటే ఈరోజు రిలీజ్ అవుతుంది. ఈరోజు రిలీజ్ అవుతుంది అనమాట. అంటే ఈ నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి పూర్తిగా అయి ఉండొచ్చు. ఓకేనండి. Commencement of submission of online examination, online application February fourteenth two thousand twenty four అంటే ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మనకి ఆన్లైన్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది.
వస్తే
ఓకేనండి. Last date of last date for submission of online application without late fee అంటే లేట్ ఫీజు లేకుండా లాస్ట్ డేట్ ఎప్పుడు మార్చి ఆరు వరకు ఛాన్స్ ఇచ్చారు అప్లై చేయడానికి. ఓకేనండి. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి ఆరు వరకు అప్లై చేయడానికి ఛాన్స్ ఇచ్చారు. తర్వాత with late fee two thousand rupees రెండు వేలు కలుపుకొని మార్చి ఏడో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు ఫైన్తో సహా ఇచ్చారు. ఓకేనండి. With late fee March thirtieth వరకు అంటే మార్చి పదిహేడు నుంచి మార్చి ముప్పై వరకు ఐదు వేలు ఫైన్ కట్టుకుంటే చక్కగా ఎగ్జామ్ ఫీజు అమౌంట్తో పాటు ఐదు వేలు ఫైన్ కట్టుకుంటే మార్చి థర్టీ వరకు కట్టు కట్టుకోవచ్చు. ఓకేనండి. డౌన్లోడింగ్ the hall ticket ఎప్పుడు nineteenth April two thousand twenty four అంటే ఏప్రిల్ పంతొమ్మిది నుంచి హాల్ టికెట్ అనేవి ఓపెన్ అవుతాయి. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే ఏపీ సెట్ ఎగ్జామ్ ఎప్పుడు twenty eighth April two thousand twenty four. ఓకేనండి.
కాబట్టి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇది చాలా చాలా మంచి అవకాశం. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఈ మాట నేను చెప్పగానే కొంతమంది ఏమంటారంటే, పీజీ వరకు చదివాను సార్, ఇంకా చదవడానికి మాకు ఓపిక లేదు, ఎందుకు సార్ ఈ ఎగ్జామ్ అని మీరు నన్ను అడగచ్చు. కానీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ ఎగ్జామ్ రాయడం వల్ల గవర్నమెంట్ ఉద్యోగం కాకపోయినా ప్రైవేట్ కాలేజీల్లో ఫ్యాకల్టీగా అయినా స్థిరపడాలన్నా సరే కంపల్సరీగా ఏపీ సెట్ అనేది క్వాలిఫై అవ్వాలి. ఓకేనండి. ఏపీ సెట్ అనే కాదు, యూజీసీ నెట్ కానీ ఏపీ సెట్ కానీ క్వాలిఫై అయితే చాలా మంచిది. తర్వాత ఇందులోని ప్రొఫెసర్ అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ అని ఉంటాయి. ఇందులో పిహెచ్డి చేయడానికి ఉంటుంది, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉంటుంది. ఓకేనండి. ఆ నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే మనకు అన్నీ తెలుస్తాయి.
జాగ్రత్తగా చూస్తే రాలేది.
Okay, go to P D F.
జుట్టు తెగడం డ్యామేజ్ కి సంకేతం. డవ్ యొక్క న్యూట్రిలాక్ సీరం జుట్టుకు పోషణ
సో ఇంకా వాడు మనకి డీటెయిల్స్ ఇవ్వలేదు, ఇచ్చిన తర్వాత నేను క్లియర్గా చెప్తాను. అయితే ఇందులో మనకి ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ అని, sorry assistant professor and P H D అని ఉంటాయి. అంటే పిహెచ్డి చేస్తాను అనుకున్న వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్ రాయొచ్చు. నేను నేను పి లేదు నేను పిహెచ్డి చేయలేను, నాకు అసిస్టెంట్ ప్రొఫెసర్ చాలు అనుకుంటే వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్ అనేటువంటిది రాయొచ్చు.
అయినా
ఓకేనండి.
ఆంటీ, ఇప్పుడు పౌడర్ మరియు బార్కి సెలవు. సెలవా?
కాబట్టి ఇక్కడ పిహెచ్డి చేయడానికి చూడండి, ఇక్కడ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేస్తున్నాను.
Rin liquid.
చూసారా, జనరల్ అన్రిజర్వ్డ్, జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏమొచ్చి fifty five percent marks in master degree or equivalent examination from universities institutions recognized by U G C, అంటే University Grant Commission. Okay, available. అంటే fifty five percent minimum marks అనేటువంటివి ఉండాలంట జనరల్ కేటగిరీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. అలాగే ఎస్టీ, ఎస్సీ, బీసీ వాళ్ళకి మాత్రం ఓకేనండి కేవలం యాభై శాతం మార్కులు ఉంటే చాలంట. ఎందులోని పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఉండాలి. ఓకేనండి.
శుభ్రత మరియు శ్రమ గురించి చింతే లేదు.
ఓకేనా, మాస్టర్ డిగ్రీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషనే కదా. ఓకేనా. Candidate who are pursuing their master degree or equivalent course or candidate who have appeared for their qualifying master degree final year examination and whose result is still awaited or candidates whose qualifying examination have been eh, delayed many may also apply for this test. అంటే ఇప్పుడు పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా ఈ ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి. తర్వాత ఇక్కడ చూడండి, మూడో పాయింట్ ఏం చెప్తున్నాడంటే candidate belonging to the Third gender category are eligible to draw same relaxation in fees, age and eligibility criteria for SET assistant professor as are available to S C, S T, P W D categories. ఓకేనండి. Subject wise qualifying cut offs for the category of category would be the lowest among those S C, S T, P W D, B C, general, E W S categories corresponding, etcetera. ఓకేనండి. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎగ్జామ్కి అయితే ఏజ్ లిమిట్ అనేటువంటిది లేదు. పిహెచ్డి డిగ్రీకి మాత్రం ఇక్కడ ఇచ్చాడు చూడండి. P H D degree holders whose masters level examination has been completed in completed by a nineteen September a ninety one, ఓకేనా, irrespective date of declaration of result, ఓకేనండి, shall be eligible for a relaxation of five percent in aggregate marks.
ఏం చే ఇప్పటి వరకు
ఓకేనా. పిహెచ్డి హోల్డర్స్ అంటే ఆల్రెడీ పిహెచ్డి చేస్తున్న వాళ్ళు కూడా ఎగ్జామ్ రాస్తారు. అంటే ఇది వీడు ఎందుకు చెప్పాడంటే ఇంతకు ముందు ఎలా ఉండేదంటే పి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయాక ఎంఫిల్ చేసామనుకోండి, ఈ ఎంట్రన్స్ ఏం రాయక్కర్లేదు. ఓకేనా. ఎంఫిల్ చేసిన వాళ్ళు పిహెచ్డికి వెళ్ళిపోవచ్చు. వాళ్ళ కోసం ఇది మెన్షన్ చేశాడు. ఓకేనండి. ఇప్పుడు ఏంటంటే పీజీ తర్వాత డైరెక్ట్గా పిహెచ్డి చేయాలంటే ఈ సెట్ అనేటువంటిది క్వాలిఫై అవ్వాలి, స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఓకేనా. Candidates are advised to appear in the subject of their post graduation only. ఓకేనా. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మనం స్పెషలైజేషన్ ఏది చదివామో అది మాత్రమే కంపల్సరీగా అప్లై చేసుకోవాలని చెప్పి చెప్తున్నాడు. ఓకేనా.
మీరు ఇక్కడే ఉండిపోరు కదా?
ఆ సబ్జెక్ట్ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మనం చదివిన సబ్జెక్ట్ కూడా మనకి క్లియర్గా యూజీసీ నెట్ కానీ అలాగే ఏపీ సెట్ సబ్జెక్ట్లోని మనకు కొన్ని సబ్జెక్ట్స్ ఇచ్చాడు కదా, ఆ సబ్జెక్ట్లో ఒక సబ్జెక్ట్ అయి ఉండాలంట కంపల్సరీగా.
నన్ను ఎలా సంతోషంగా
ఓకేనండి.
సంతోషంగా ఉండేలా చూసుకోవాలని.
తర్వాత candidates with post graduate diploma certificate awarded by the Indian university institution or foreign degree diploma certificates awarded by the foreign university. ఓకేనా. యూనివర్సిటీ కంపల్సరీగా అది యూజీసీ రెగ్యులేషన్ తగ్గట్టుగా ఉండాలంట. ఓకేనా. The candidates who have cleared the state eligibility test accredited by U G C for eligibility a for lectureship, assistant professorship held prior to first June two thousand two are exempted from the appearing in NET, being eligible to apply for the post of lecturer, assistant professor anywhere in India. అంటే జూను ఒకటి రెండు వేల రెండు తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే, ఈ సెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే లెక్చరర్ జాబులకు కానీ, అలాగే ఇప్పుడు డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కూడా మనకి సెట్ అనేటువంటిది అడుగుతున్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్కి ఈ సెట్ అనేది అడిగాడు. ఓకేనండి.
అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ వాళ్ళంతా ఎప్పుడు జూన్ ఒకటి రెండు వేల రెండు తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందంట. ఓకేనా? There is no age limit for appearing A P SET. ఓహో, అంటే పిహెచ్డి క్యాండిడేట్స్ కూడా నో ఎలిజిబిలిటీ ఇచ్చాడు చూసారా.
రద్దు చేసేయండి your honour.
For eligibility to a assistant professor in university, it is governed by the guidelines issued by U G C and Government of Andhra Pradesh from time to time. ఓకేనా?
హెల్ప్ చేయగలరా?
సో ఇది మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఓకేనండి.
తీసుకోండి.
కాబట్టి అందరికీ కూడా ఇది చాలా చాలా మంచి ఛాన్స్. తప్పకుండా అందరూ యూజీసీ నెట్కి సారీ ఏపీ సెట్కి అప్లై చేసుకోండి. ఇక ఏపీ సెట్లోని ఉండే సబ్జెక్ట్స్ ఏంటంటో మనం ఇప్పుడు ఒక్కొక్కటి కూడా చూద్దాం. ఫస్ట్ వన్ ఏంటంటే పేపర్ వన్, ఇది అందరికీ కూడా కామన్గా ఉంటుంది. ఓకేనండి, జనరల్ పేపర్. ఓకేనా? తర్వాత పేపర్ టూలోని మొత్తం మనకి ముప్పై సబ్జెక్టుల మీద జరుగుతుందంట. ఓకేనా? ఏపీ సెట్. ఓకేనండి. ఆ ముప్పై ఇందులో ఉన్న ముప్పై సబ్జెక్టులోని ఏదో సబ్జెక్టు మనం పీజీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. ఓకేనండి. దయచేసి ఆ విషయం అందరూ మర్చిపోవద్దు. ఓకేనండి. ఇక్కడ చూడండి, medium of question paper. Paper one మనకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండిట్లో కూడా ఉంటాయంట. ఓకేనా? అది క్లియర్గా చెప్తున్నాడు. Paper two for the following subjects: commerce, economics, education, history, political science, public administration, sociology will be the bilingual English and Telugu.
నుంచి.
అంటే ఈ సబ్జెక్టులు అన్నీ కూడా ఇంగ్లీషు తెలుగు ఉంటాయి. All the remaining papers are in English only except Hindi, Sanskrit, Telugu and Urdu. ఓకేనా? ఇవి తప్ప మిగతా అన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయంట. ఏవి? పేపర్ టూలోని. ఓకేనండి. The first paper carrying hundred marks is of general awareness comprising fifty compulsory objective type questions. వంద మార్క్స్ ఉంటాయంట, ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తాడంట. ఓకేనా? అంటే టూ మార్క్స్ ఈచ్ క్వశ్చన్. ఓకేనండి. అలాగే the duration of this paper is one hour. అంటే ఒక వన్ అవర్లోనే మనం యాభై క్వశ్చన్లు కూడా ఆన్సర్ చేయాలి. Paper one is common to candidate for all SET subjects. నేను ఇందాకలే చెప్పాను కదా, ఏపీ సెట్ రాసిన వాళ్ళందరికీ కూడా పేపర్ వన్ అందరికీ కూడా కామన్గానే ఉంటుందంట. ఓకేనా? అలాగే paper two carries two hundred marks and is to contain hundred compulsory objective type questions. ఓకేనా? మనకి hundred objective type question for two marks each from the subject subject selected by the candidate further. ఓకేనా? అలాగే the duration of this paper is two hours. అంటే ఇక్కడ చూడండి, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే మనం పేపర్ టూ మనం సబ్జెక్ట్ ఎంచుకుంటాం కదా, ఈ థర్టీ సబ్జెక్ట్స్లో కూడా ఏదో ఒకటి మనం ఎంచుకోవచ్చు కదా.
ఈ థర్టీ సబ్జెక్ట్లోని ఎంచుకున్న దానికి హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తాడు, టూ హండ్రెడ్ మార్క్స్, అంటే ఒక క్వశ్చన్కి టూ మార్క్స్ ఉంటాయి. ఓకేనండి. పేపర్ టూ గురించి నేను చెప్తున్నాను. సో ఇక్కడ నెగిటివ్ మార్క్స్ మనకి ఉండదన్నమాట. ఓకేనా. ఫస్ట్ వన్ ఏంటి, పేపర్ వన్ అందరికీ కామనే. పేపర్ టూ మాత్రం మనం పీజీలో ఏ సబ్జెక్ట్ చదివామో ఆ సబ్జెక్ట్ రాస్తాం. అలాగే పేపర్ వన్ అందరికీ కూడా తెలుగు మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇది తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఓకేనా. ఇది సబ్జెక్ట్ తాలూకు ఇన్ఫర్మేషన్. ఓకేనా. అలాగే కాంటాక్ట్ అస్, మీకు ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే వాళ్ళ ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చారు. అలాగే విశాఖపట్నంలో వాళ్ళ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మొబైల్ నెంబర్ కూడా ఇచ్చారు. ఓకేనండి. సో
కానీ ఆ దేవుడికి నీ సంతోషం.
ఈ విధంగా ఈ నోటిఫికేషన్ మనం అప్లై చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎప్పుడు ఏం జరుగుతుందోనని చాలా భయం వేస్తుంది.
Thank you.